మన జీవితంలో కొన్నిసార్లు మనం ఊహించని కూడలిలో నిలబడాల్సొస్తుంది కదూ. అక్కడ మనం తీసుకునే ఒకే ఒక్క నిర్ణయం మన భవిష్యత్తునే కాదు, అసలు మనం ఎవరమనే విషయాన్నే నిర్వచిస్తుంది. అలాంటి ఒక శక్తివంతమైన కథను ఈ రోజు మనం కొంచెం లోతుగా చూద్దాం. ఇది కేవలం ఏదో ఒక పురాతన యుద్ధం గురించిన కథ కాదు. ఇది విశ్వాసం, యథార్థత, ఇంకా సరైన ఎంపిక చేసుకోవడం ఎంత ముఖ్యమో చెప్పే కథ. సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా రాజుల మధ్య జరిగిన ఒక పెద్ద యుద్ధంతో మొదలు పెడదాం. ఆ తర్వాత ఆ పెద్ద సంఘర్షణ ఒక వ్యక్తికి ఎలా వ్యక్తిగతంగా మారిందో చూద్దాం. అక్కడి నుండి ఒక ఊహించని రక్షణ కార్యం, ఇద్దరు రాజులతో ఒక కీలకమైన సమావేశం, చివరిగా ఈ కథ నుండి మనందరి జీవితాలకు వర్తించే ఒక శాశ్వతమైన పాఠంతో ఈ విశ్లేషణను ముగిద్దాం. రైట్, మరి ఈ కథకు అసలు నేపథ్యమేంటి? ప్రతి పెద్ద వ్యక్తిగత సంక్షోభం వెనుక ఒక పెద్ద కథ ఉంటుంది కదా. ఇక్కడ కూడా అంతే. అంతా ఒక పెద్ద రాజకీయ సంక్షోభంతో మొదలైంది. రాజుల మధ్య మొదలైన ఈ గొడవ మన కథానాయకుడి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఇది చూడ్డానికి అప్పటికప్పుడు జరిగిన గొడవలా అనిపించినా దీని వెనుక దాదాపు 14 ఏళ్ల చరిత్ర ఉంది. చూడండి, 12 సంవత్సరాల పాటు 5 రాజులు కదోర్లాయోమేరు అనే ఒక పవర్ఫుల్ రాజు కింద సామంతులుగా ఉన్నారు. కానీ 13వ సంవత్సరంలో వాళ్లకు స్వేచ్ఛ కావాలనిపించింది, తిరుగుబాటు చేశారు. అయితే ఆ తర్వాతి ఏడాదే కదోర్లాయోమేరు తన మిత్రులతో కలిసి వచ్చి ఆ తిరుగుబాటును దారుణంగా అణిచివేశాడు. వాళ్ల నగరాల్ని కొల్లగొట్టాడు. దీంతో పరిస్థితి చాలా సీరియస్గా మారింది.
ఇంత పెద్ద రాజకీయ గందరగోళంలో మన కథానాయకుడైన అబ్రహాముకు ఏం సంబంధం అని మనకనిపించొచ్చు. కాని ఈ సంఘర్షణ అకస్మాత్తుగా అతని ఇంటి గుమ్మం ముందుకొచ్చింది. అప్పుడు అది కేవలం ఒక యుద్ధంగా మిగిలిపోలేదు. అబ్రహాము విధేయతకు, అతని ధైర్యానికి ఒక కఠినమైన పరీక్షగా మారింది.
ఆ దోపిడీలో, ఆ గందరగోళంలో ఏం జరిగిందంటే, సొదొమా నగరంలో ఉంటున్న అబ్రహాము మేనల్లుడు లోతు బందీగా చిక్కాడు. అంతే, ఒక్కసారిగా ఎక్కడో జరుగుతున్న యుద్ధం అబ్రహాము వ్యక్తిగత సంక్షోభంగా మారిపోయింది. ఇప్పుడు అతను చూస్తూ ఊరుకోలేడు. తన కుటుంబ సభ్యుడు ప్రమాదంలో ఉన్నాడు. అతను స్పందించాల్సింది. ఇప్పుడు అబ్రహాము ముందున్నది మామూలు సవాలు కాదు. ఒకవైపు అప్పటికే గెలిచిన రాజుల మహాసైన్యం, మరోవైపు తను. అయినా సరే అతను జోక్యం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇది కేవలం ధైర్యమని చెప్పలేం, అపారమైన విశ్వాసంతో తీసుకున్న నిర్ణయం. గెలుపు అవకాశాలు దాదాపు లేవని తెలిసినా సరైన పని చేయడానికి అతను ముందడుగు వేశాడు.
ఈ నంబర్ చూడండి, 318. ఇదే అబ్రహాము దగ్గర ఉన్న సైన్యం. ఇదేదో దేశపు సైన్యం కాదు, కేవలం తన ఇంట్లోనే శిక్షణ పొందిన 318 మంది సేవకులు.
వీళ్లను తీసుకుని అప్పటికే 4 రాజ్యాల సైన్యాల్ని ఓడించిన ఒక శక్తివంతమైన కూటమి మీదకు వెళ్ళాడు. అంటే ఇది ఎంతటి నమ్మకాన్ని, ఎంత ధైర్యాన్ని చూపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి.
విషయం తెలిసిన వెంటనే అబ్రహాము ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తన 318 మందిని, తన మిత్రులను కూడగట్టుకుని శత్రువులను వెంబడించాడు. చాలా వ్యూహాత్మకంగా రాత్రిపూట దాడిచేసి వాళ్లను పూర్తిగా ఆశ్చర్యపరిచాడు. దాని ఫలితమేంటంటే అతను కేవలం తన మేనల్లుడు లోతునే కాదు, బందీలైన ప్రతి ఒక్కరినీ, దోచుకున్న సంపదనంతటినీ తిరిగి తీసుకువచ్చాడు. అతని విశ్వాసం మాటల్లో కాదు, చేతల్లో చాలా స్పష్టంగా కనిపించింది.
యుద్ధం గెలవడం ఒక ఎత్తు అయితే, ఆ విజయం తర్వాత నిలబడటం మరో ఎత్తు. అబ్రాహాముకు అసలైన పరీక్ష ఇక్కడే మొదలైంది. విజయోత్సాహంతో తిరిగి వస్తున్న అతన్ని ఇద్దరు రాజులు కలిశారు. ఒకరు దైవిక మార్గాన్ని సూచిస్తే మరొకరు ప్రాపంచిక మార్గాన్ని చూపించారు. ఇదే ఈ కథ యొక్క నైతిక శిఖరాగ్రమన్నమాట.
ఈ ఇద్దరు రాజుల మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి. ఒకవైపు షాలేము రాజు మెల్కీసెదెకు, అతని పేరుకే సమాధానం అని అర్థం. అతను దేవుని యాజకుడు. ఆయన ఏం తీసుకొచ్చాడు? ఆత్మీయ ఆశీర్వాదాన్ని, రొట్టెను, ద్రాక్షారసాన్ని. మరోవైపు సొదొమారాజు, ఒక అవినీతి నగరానికి అధిపతి. అతనేం ఆఫర్ చేస్తున్నాడు? యుద్ధంలో దోచుకున్న సంపదను పంచుకుందాం రమ్మంటున్నాడు. అంటే ఒకరు దైవిక గౌరవాన్ని సూచిస్తే మరొకరు లౌకిక ప్రలోభాన్ని సూచిస్తున్నారు. మరి అబ్రహాము ఎవర్ని ఎంచుకోవాలి?
మెల్కీసెదెకు పలికిన ఈ మాటలు ఒక్కసారి గమనించండి. ఆయన అబ్రహామును పొగడలేదు. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక అన్నాడు. అంటే ఈ విజయం నీది కాదు, ఇది దేవునిది అని చాలా వినయంగా గుర్తుచేశాడు. ఈ నిజాన్ని అబ్రహాము వెంటనే గుర్తించాడు. అందుకే కృతజ్ఞతగా తనకు వచ్చిన దానిలో 10వ వంతు అతనికి సమర్పించాడు. ఇది విజయం యొక్క నిజమైన మూలాన్ని గౌరవించడమంటే.
కాని సొదొమ రాజుతో అబ్రహాము వ్యవహరించిన తీరు పూర్తిగా భిన్నం. నేనే అబ్రామును ధనవంతుణ్ణి చేశాను అని నువ్వు ఎప్పటికీ చెప్పుకోవడానికి వీల్లేదు. అందుకే నీ దగ్గర నుండి ఒక నూలుపోగు కూడా తీసుకోను అని ప్రమాణం చేశాడు. ఇది కేవలం గర్వం కాదు, ఇది యథార్థత. తన విజయం, తన సంపద దేవుని నుండి రావాలి కాని ఒక అవినీతికరమైన మూలం నుండి రాకూడదని అతను ఎంత గట్టిగా నిర్ణయించుకున్నాడో చూడండి.
ఇంతకీ ఈ మొత్తం కథ నుండి మనం గ్రహించాల్సిన అసలు విషయమేంటి? ఈ సంఘటన మనకు యథార్థత, విశ్వాసం, ఇంకా నిజమైన ఆశీర్వాదమంటే ఏంటో ఎలాంటి శాశ్వతమైన పాఠాలను నేర్పుతుంది? ఈ కథ నుండి మన జీవితానికి అన్వయించుకోగల కొన్ని చాలా ముఖ్యమైన పాఠాలున్నాయి. మొదటిది, నిజమైన సంపద బ్యాంకు ఖాతాలో ఉండదు, అది మన విలువల్లో, మన నమ్మకంలో ఉంటుంది. రెండవది, యథార్థత అంటే తప్పుడు మార్గాల నుండి వచ్చే లాభాలను ధైర్యంగా తిరస్కరించడం.
మూడవది, విశ్వాసం అంటే కేవలం నమ్మడం కాదు, సరైన పని చేయడానికి ధైర్యంగా చర్య తీసుకోవడం. ఇంకా మన విజయాలకు మనమే కారణం అని గర్వపడకుండా దాని వెనక ఉన్న ఉన్నత శక్తిని గుర్తించడం. ఈ సూత్రాలు వేల సంవత్సరాల క్రితం నాటివైనా నేటికీ మన జీవితానికి అంతే ముఖ్యం.
ఈ విశ్లేషణను ముగిస్తూ మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న ఇది. మన జీవితంలో కూడా ప్రతిరోజూ మన ముందుకు ఇద్దరు రాజులు వస్తుంటారు. ఒకరు సులభమైన లౌకికమైన లాభాలను చూపిస్తారు. మరొకరు యథార్థత, ఆత్మీయ విలువలతో కూడిన మార్గాన్ని చూపిస్తారు. మరి మనం ఏ రాజు ఇచ్చే ప్రతిపాదనను స్వీకరిస్తున్నాం? మన ఎంపికలు మన కథను ఎలా నిర్మిస్తున్నాయి? ఆలోచించండి.